సాధన మొదలుపెట్టిన వాళ్ళు బాధతో దుఃఖంతో ఉన్నా, ఎందుకు అంటే గురువు వచ్చాక వాటి కారణాలు తెలుసుకున్నాక సంతోషకరమైన జీవితం జీవించాలట. ఏంటంటే ఇప్పుడు ఒక కష్టం కానీ, నష్టం కానీ, లాభం కానీ ఏదైనా సరే మన కర్మ ఫలాలే అని తెలుసుకున్నాక మరి మనం ఇంకా దుఃఖపడితే లాభం ఏంటి? మరి భగవంతుడిని చేరుకునే అద్భుత మార్గం ఈ ధ్యాన మార్గం మనకి దొరికింది అని, సద్గురువులు మనకు దొరికారని, ఈ సాధనా మార్గం మనకు తెలిసిందని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు, ఎన్ని వ్రతాలు చేసినా కర్మలు దగ్ధం కావు. ఒక్క ధ్యానం వల్ల జ్ఞానం పొందితే ఆ జ్ఞానం వల్లే కర్మ దగ్ధమవుతుందని గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు. మరి ఆ సాధనా మార్గం ఎలా సాధన చెయ్యాలి, ఎలా జ్ఞానం పొందాలి అనే విషయం గురువుల ద్వారా తెలుసుకున్నందుకు మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలట. అలా సంతోషంగా ఉన్నవాళ్లే ఎదుటి వాళ్ళని సంతోష పెట్టగలరు అని స్వామి చెప్తూ ఉండేవారు. అంటే మనం సంతోషంగా లేకుండా ఎదుటి వాళ్ళని ఎలా సంతోష పెడతాం? అందుకే సాధన చేసే ప్రతి వాళ్ళు కూడా సంతోషంగా జీవించాలి. ఎందుకు అంటే భగవంతుణ్ణి చేరే మార్గం తెలుసుకున్నందుకు, మరి ఈ మార్గంలో ఉన్నందుకు, మరి ఈ మార్గంలో ఉన్న మనము ఆనందం కోసమే చేస్తున్నాం కాబట్టి ఆనందానికి మార్గం తెలిసింది అని ఎప్పుడు సంతోషంగా ఉండాలి.